idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ధర్మస్థలలో బయటపడుతున్నటువంటి మరిన్ని మృతదేహాల విషయంలో రోజుకొక ట్విస్ట్ బయటపడుతుందన్నమాట. ఇటీవలే అక్కడ పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుడు ఇచ్చినటువంటి సమాచారంతో కొన్ని పాయింట్స్లో తవ్వకాలు జరిపినప్పటికీ అక్కడ రెండు మూడు శవాలు బయటపడినట్లుగా కూడా తేలింది. సరే, అది పక్కన పెడితే మాత్రం ఇక మిగిలిన ఆరు, ఐదు, ఏడు, ఎనిమిది పాయింట్స్లలో జరిపినటువంటి తవ్వకాల్లో కొన్ని శవాలైతే బయటపడ్డాయి. ఇంతకీ ఆ పారిశుద్ధ కార్మికుడు ఇచ్చినటువంటి వివరాల ఆధారంగా చేసిన తవ్వకాల్లో మొత్తానికైతే శవాలను గుర్తించినటువంటి అధికారులు మిగిలిన పాయింట్స్లో కూడా తవ్వకాలు జరిపారు. కాకపోతే ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఏవైతే వాళ్ళు ఒక పాయింట్స్ను గుర్తించారో, ప్రదేశాలను గుర్తించుకున్నారో వాటిలో ఎటువంటి మృతదేహాలు కూడా బయట పడకపోవడంతో ఇక చివరిగా ఉన్నటువంటి చివరి పాయింట్ ఏదైతే ఉందో పన్నెండో స్థలంలో ఇప్పుడు తవ్వకాలు చేయగా మళ్ళా అక్కడ కూడా కొన్ని విచిత్రకరమైనటువంటి అంటే బాడీసే బయటపడ్డాయి. కానీ ఇవి సామూహికంగా పూడ్చబడినటువంటి శవాలా లేకపోతే కనుక ఈ కేసుకు సంబంధించినటువంటి మృతదేహాల అనేది ఇప్పుడు ఫారెన్సిక్ తేలనుందనమాట. అక్కడ దొరికినటువంటి తాజాగా దొరికినటువంటి రెండు మూడు మృతదేహాలను కూడా ఫారెన్సిక్కి పంపించారు. సామూహికంగా అంటే సహజ మరణాల ద్వారా ఇక్కడ పూడ్చబడ్డారా లేకపోతే కనుక ఈ కేసులోకి సంబంధించిన భాగంగానే ఎవరైనా ఆడపిల్లల శవాల లేకపోతే హత్య చేసి మానభంగం చేసి ఈ ప్రదేశంలో కూడా పూడ్చిపెట్టారా అనేది ఇప్పుడు తేలనుంది. మొత్తానికి అయితే చివరి పాయింట్ ఏదో వాళ్ళు అనుకున్నారో పన్నెండో పాయింట్ వైజ్గా వస్తున్నటువంటి పన్నెండో స్థలంలో కూడా రెండు మూడు మృతదేహాలు బయటపడ్డాయి. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe idtv channel.